హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ముమ్మిడివరం మండలానికి చెందిన అయినాపురం గ్రామానికి వెళ్తున్నాం. ఇక్కడ పురాతన కాలంలో వెలిసిన వరాహ నరసింహస్వామి టెంపుల్ ఒకటి ఉంది. ఈ టెంపుల్ గురించి విషయాలు తెలుసుకోవడానికి ఈరోజు మేము బయలుదేరాం. ఆల్రెడీ దారిలో ఉన్నాం ఫ్రెండ్స్. అలాగే లైఫ్ ఆఫ్ గోదావరి అనే యూట్యూబ్ ఛానల్ అతను కూడా మాకు సహకరించడానికి వచ్చారు. అయినాపురంలో వెలిసిన శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి మరియు శ్రీ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి చేరుకున్నాం. శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి మరియు శ్రీ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి విమాన గోపురాలు అపురూపంగా కనిపిస్తున్నాయి. లోహపు కవచాలతో ఎత్తైన వేదికపై ప్రతిష్ఠితమైన ధ్వజస్తంభం మరియు బలిపీఠాలు దర్శనమిస్తున్నాయి. ఈ ఆలయంలో నవగ్రహాలు కూడా దర్శనమిస్తున్నాయి. అందమైన శిల్పకళతో గోపురాలు ఎంతో మధురంగా ఉన్నాయి. పదండి, ఆ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకుందాం.
శ్రీ భూసమేత వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి శ్రీ పార్వతీ సోమేశ్వర స్వామి వారి దేవస్థానము. ఈ క్షేత్రమునకు వరాహ క్షేత్రం అని పేరు. ఈ క్షేత్రమునకు సమీప గ్రామమైన కందికుప్ప గ్రామంలో దేవాలయ నిర్మాణం గావించి విగ్రహ ప్రతిష్ఠ చేయుటకు శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహమును అయినాపురం గ్రామం మీదుగా తీసుకుని వెళ్ళుచుండగా ఈ సమీపమున గల చెరువు దగ్గర దింపి సేద తీర్చుకున్నట్టుకు శ్రీ స్వామివారి విగ్రహం తీసుకుని వెళ్ళేటకు ప్రయత్నించగా విగ్రహం కదపలేకపోయినారు. ఆ గ్రామస్తులు ఈ గ్రామస్తులకు స్వామివారి కళ్ళలో కనిపించి నేను అయినాపురం గ్రామంలో ఉంటాను, అచ్చటనే ప్రతిష్ఠించవలసిందిగా సెలవిచ్చి ఉన్నారు. అదే ఆదేశానుసారంగా సుమారు పదిహేను వందల సంవత్సరములకు కృత్యముగా పెద్దాపురం మహారాజు గారు దంపతులు శ్రీ భూ సమేత వరాహలక్ష్మీ నరసింహస్వామిని వారిని ప్రతిష్ఠ చేయించి ఉన్నారు. ఆనాటి నుండి ఈ క్షేత్రం వరాహక్షేత్రం అని పేరు. శ్రీ స్వామివారి దేవాలయంకు దక్షిణ భాగమున పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారి దేవాలయం గలదు. శివకేశవులు ఒకే ప్రాంగణంలో వెలిసి ఉన్నారు. పూర్వకాలం నుండి స్థల పురాణం గలదు. అది ఏమనగా వృద్ధ గౌతమి నదీ తీరమునందున్న ఈ గ్రామం ఉండుట ఇచ్చట సమీపములో వ్యాసమహాముని ప్రతిష్ఠించిన వ్యాసకాశిగా పేరొందించిన కేసునగురు గ్రామమునందు ఉన్న విశ్వేశ్వర దర్శనార్థము వచ్చి ఒక వృద్ధ బ్రాహ్మణ దంపతులు వృద్ధ గౌతమి తీరమునందు గల ఆలయంలో సందర్శించుటకు ఈ గ్రామానికి వచ్చినారు. ఆ వచ్చిన దంపతులు యజమానికి అంధత్వమైన భాస్కర శర్మ గారు అంధత్వం చేత చాలా కాలంగా బాధపడుచు ఈ గ్రామంలోని ఆలయంలో సందర్శనం చేసుకుని ప్రాంగణంలోనే వారికి వారికి కనులు కనిపించినవని, అందుచేత ఆ దంపతులను దృష్టి కలిగినందునప్పటి నుండి వాడుక పరంగా అయినది నయనపురి అనియు నైనాపురమైన ప్రస్తుతం ఐనాపురంగా వాడుకలో గలది. ఐనాపుర గ్రామ క్షేత్రపాలకుడైన శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామికి మరి ఒక విశేషము. విశాఖపట్నం జిల్లా సింహాచలం గ్రామంలో గల శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ వెలిసింది. సింహాద్రి అప్పన్నాన్ని కూడా అందరూ మన రాష్ట్రంలో ఉన్న వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో ఒకటి సింహాచలము, రెండు ఐనాపురం గ్రామంలో వెలసి ఉన్నారు. శ్రీ స్వామివారి వైఖానసాగమం ప్రకారము అర్చనాది కైంకర్యములు జరుగుచుండును.
గొప్ప విశిష్టత ఏంటంటే ప్రతి చోట అమ్మవారు మనకేసి చూస్తున్నట్టు ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం అయ్యవారి కేసి చూస్తూ ఉంటుంది. ఎందుకంటే
గోపురం శాంతపరచడానికి అని చెప్పేసి అని ఆ అమ్మవారి యొక్క ముఖ దృష్టి స్వామివారికి ఉంటుంది. ఇలా మనకి కేసు ఉండదండి.
ఇక్కడ విశేషం ఏంటంటే గరుడు స్వామితో పాటు సువర్చలాంజనేయ స్వామి కూడా దర్శనమిస్తున్నారు. ఇల్లులు కొనాలన్నా, ఇల్లులు కట్టుకోవాలన్నా, భూములు కొనాలన్నా, భూమి వివాదాల పరిష్కారం అవ్వాలన్నా, కోర్టు గొడవలు పరిష్కారం అవ్వాలన్నా ఈ స్వామివారిని మంగళవారం పూట దర్శనం చేసుకుంటే పరిష్కారం అవుతాయని భక్తుల విశ్వాసం.
దాంపత్య జీవితంలో ఏ ఇబ్బందులున్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, భూ సమస్యలు ఉన్నా, వివాహం కాని వారి వివాహం కావాలని, సంతానం కావాల్సిన సంతాన ప్రాప్తి కలుగును. శ్రీ స్వామివారి దర్శనార్థమై ఇతర రాష్ట్రాల నుండి, ఇతర జిల్లాల నుండి కూడా భక్తులు యావన మంది వస్తూ ఉంటారు. శ్రీ స్వామివారికి ప్రతి నెల కూడా స్వాతి నక్షత్రయుక్తంగా స్వామివారికి సంపూర్ణ అభిషేకం జరుగును. చైత్రశుద్ధ ఏకాదశి ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ ఏకాదశికి స్వామివారికి కళ్యాణోత్సవం జరుగుతుంది. శ్రీ స్వామివారు ఉమ్మడి తూర్పుగోదావరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉన్న కోనసీమ జిల్లాకి అమలాపురానికి ఇరవై రెండు కిలోమీటర్లు, ముమ్మిడివరం అసెంబ్లీ నియోజకవర్గానికి ఏడు కిలోమీటర్ల దూరంలో శ్రీ స్వామివారి ఆలయం ఉన్నది.
ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే నవగ్రహ దోషాల పరిష్కారానికి ఇక్కడ సుదర్శన హోమాలు కూడా చేస్తారు. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ సింబల్ నొక్కడం మర్చిపోకండి.